బులెటిన్ BreakingNews చూస్తున్నాం. తుఫాన్ ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా రెండు రోజుల పాటు భారీ వర్షాలు దంచుకుంటున్న సంగతి తెలిసిందే. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలు వరంగల్ జిల్లాను ముంచెత్తాయి. ఈ క్రమంలో వరంగల్ జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు సీఎం రేవంత్ రెడ్డి. హన్మకొండ జిల్లా సమ్మయ్య నగర్లోని వరద ప్రభావిత ప్రాంతాన్ని పరిశీలించారు సీఎం రేవంత్. సీఎంతో పాటు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర నాయకులు వరద ప్రభావిత ప్రాంతాన్ని పరిశీలించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించిన సీఎం రేవంత్ సమ్మయ్య నగర్, పోతనగర్, రంగంపేటలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. భారీ వర్షాల కారణంగా నష్టపోయిన పంటను పరిశీలించారు సీఎం రేవంత్. ముంపు ప్రాంతాల ప్రజలను పరామర్శించిన సీఎం రేవంత్ నయీం నగర్ బ్రిడ్జిని పరిశీలించారు. అలాగే అనంతరం జిల్లా కలెక్టరేట్లో సమీక్షా సమావేశం నిర్వహించారు సీఎం రేవంత్.